హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఫస్ట్ టైం JNTU దగ్గర ఉన్నటువంటి రైతు బజార్కి వెళ్ళాను. మా నైబర్స్ నుంచి తెలుసుకున్న విషయం ఏంటంటే అక్కడ చాలా బెస్ట్ క్వాలిటీలో చీప్గా మనకి ప్రైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్, ఫ్లవర్స్ అని చెప్పేసి అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, బట్ కుదరడం వెళ్ళడం కుదరక చాలా డేస్ తర్వాత రీసెంట్గా అయితే వెళ్ళాను. సో వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడ చాలా వరకు కూడా ఎంత బల్క్లో ఉన్నాయంటే మనకి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ మ్యాంగోస్ కానీ చాలా చీప్. అండ్ ఆకుకూరలు అయితే అండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అసలు నా బెస్ట్ సజెషన్ ఏంటి అంటే JNTU సరౌండింగ్స్లో ఉండేవాళ్ళు ఇక్కడ తెచ్చుకోవడం బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఎందుకు అంటారా, మనం బయట కాస్ట్ ఎక్కువ పెడతాము అండ్ మనకి ఫ్రెష్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ దొరకవు. బట్ అలాంటిది ఇక్కడ ఏంటంటే మనకి డైరెక్ట్గా డే బేసిస్లో మనకి రైతుల దగ్గర నుంచే డైరెక్ట్గా వస్తాయి కాబట్టి తక్కువ ప్రైస్లో మనకి ఫ్రెష్ వెజిటబుల్స్ అనేది మనం కొనుక్కోవచ్చు ఇక్కడ. అంతేకాకుండా ఇక్కడ మనకి లైక్ గుమ్మడికాయలు ఉంటాయి కదా, గుమ్మడికాయలు, కార్న్, పన్నీరు, మష్ మష్రూమ్స్ ఇట్లా ప్రతి ఒక్క వెజిటేబుల్ అయితే అవైలబుల్ ఉంది. ఇవి మాత్రమే కాకుండా ఇక్కడ మనకి వెల్లుల్లి, చింతపండు, అల్లం ఇలాంటివి కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా పికిల్స్కి సంబంధించి అయితే ఉసిరికాయలు, దాంతోపాటుగా మనకి పచ్చడి మామిడికాయలు ఉంటాయి కదా, అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూసారు ఈ గుమ్మడికాయలు కేజీ సిక్స్టీ రూపీస్ చెప్పారు. బార్గెనింగ్ చేస్తే ఫార్టీ రూపీస్కి వస్తుంది అన్నారు. దీంట్లో కూడా మనకి బూడిద గుమ్మడికాయ అంటారు కదా, అవి ఏంటంటే మనకి లేతవి ఒక కాస్ట్ ఉన్నాయి, కొంచెం ముదురు ఉన్నటువంటి ఒక కాస్ట్ ఉన్నాయి. లేతగా ఉన్నటువంటి గుమ్మడికాయలు జ్యూస్కి వాడుతూ ఉంటారంట హెల్త్ విషయంకి సంబంధించి. సో నాకు ఈ విషయం కూడా అక్కడే తెలిసిందనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి టోటల్గా ఒక ఫ్లోర్ ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్లోనే మ్యాక్సిమం అన్నీ ఉంటాయి, లైక్ ఫ్లవర్స్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడాను. అండ్ మనకి ఏంటంటే ఇక్కడ ఆ డేలో ఏ వెజిటేబుల్ ఎంత కాస్ట్ ఉంది అని చెప్పేసి అని కూడా అక్కడ మనకి స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంటాయన్నమాట. సో మనం ఎంట్రన్స్ నుంచి మనకి ఇట్లా షాప్స్ లాగా పెట్టుకుంటారు. కాకపోతే మనకి ఏంటంటే లోపలికి వెళ్ళి మనం అన్నీ చెక్ చేస్తేనే మనకి ప్రైస్ ఎంత ఉంది, స్టార్టింగ్లో ఎంత ప్రైస్ ఉంది, మనకి లోపల మార్కెట్లో ఎంత ప్రైస్ ఉందనేది ఒక ఐడియా వస్తుంది. కాబట్టి వెళ్ళిన వెంటనే స్టార్టింగ్లోనే తీసుకోకుండా కొంచెం ఒకసారి చెక్ చేయండి ప్రైజెస్ ఎలా ఉన్నాయి అండ్ బయటతో కంపేర్ చేస్తే ఇక్కడ బెస్టా బయట బెస్ట్ అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ మనకి బయట షాప్స్లో మన ఇంటి దగ్గర షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు అంటే ఎందుకంటే ఇక్కడ తక్కువ ప్రైజెస్లో కాబట్టి. అండ్ ఇక్కడ వీళ్ళు కూడా ఏంటంటే బల్క్లో చాలా ఒక టెన్ ఫిఫ్టీన్ కేజెస్ తీసుకుంటారు కదా ఎవరైనా వెజిటేబుల్స్, వాళ్ళకి ఏంటంటే తగ్గించేస్తున్నారు అనమాట. సో నేనైతే అది అబ్జర్వ్ చేశాను. కానీ అసలు అక్కడండి అసలు నాకు బెస్ట్ అనిపించింది. అవే కాకుండా మనకి మిరపకాయలు ఉంటాయి కదా, ఎండుమిర్చి, ఆ ఎండుమిర్చి అవైలబుల్ ఉంది. దాంతోపాటుగా ఇక్కడ పనస పొట్టు కూడా అవైలబుల్ ఉంది. మనకి పనస పొట్టు బిర్యానీ అని కర్రీ కూడా చేసుకుంటుంటారు కదా, సో అది కూడా అవైలబుల్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ చెక్ చేస్తే మీరు చింత చిగురు కూడా అమ్ముతున్నారండి. ఇది కూడా అయితే ఎంత ఫ్రెష్గా ఉందో అసలు. మనకి ఊర్లలోనే దొరుకుతుందన్నమాట. కానీ ఇంత బల్క్లో నేను వెళ్ళింది అప్రాక్సిమేట్గా నైన్ టు టెన్ మధ్యలో వెళ్ళాను మార్నింగ్ టైంలో, అయినా కూడా ఇంత ఫ్రెష్గా ఉందో. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇక్కడ మనకి లెమన్ కానీ ఫ్రూట్స్ వచ్చేసి మనకి musk melon, mango, papaya, bananas ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఆకుకూరల విషయానికైతే చెప్పనవసరం లేదు. కానీ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒక్కసారి వెళ్ళమనే చెప్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాను, అసలు అక్కడ ఏమి ఉన్నాయి అని చెప్పేసి అని. అక్కడ ఏంటంటే నాకు ఎక్కువ పొటాటోస్ అండి చాలా బల్క్లో కనిపించాయి. అక్కడ ఏంటంటే వాళ్ళు ఓన్లీ టొమాటో అండ్ పొటాటో ఇవి రెండు మాత్రమే అమ్ముతున్నారు ఒక దగ్గర. చాలా ఎక్కువ క్వాంటిటీతో అమ్ముతున్నారు వాళ్ళు. అండ్ ఇక్కడ లెమన్ కూడా చెక్ చేసాము. కొంచెం ఇవేంటంటే మనకి ఫార్టీ రూపీస్కి ఇస్తున్నారు ఒక సిక్స్ లెమన్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారా, ఇక్కడ మనకి కార్న్, స్వీట్ కార్న్, పన్నీర్, దాంతోపాటుగా మష్రూమ్స్. అండ్ ఇది కా మాత్రమే కాకుండా మనకి ఇక్కడ తినే స్నాక్స్ ఉంటాయి కదా, దాంతోపాటుగా ప్యూర్ బెల్లము, స్నాక్స్ అంటే మనకి కారపూస అంటారు కదా, ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారు అది. నెక్స్ట్ పల్లీ పట్టి, నువ్వుండలు ఇలాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, టేస్ట్ నచ్చితేనే తీసుకోండి అని కూడా వాళ్ళు మనకి ఇస్తున్నారు. సో దాన్ని బట్టి ఇక్కడ పైనుంచి వ్యూ అనమాట, ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూసారా అసలు ఎన్ని షాప్స్ ఉన్నాయో కదండి. ఫస్ట్ టైం వెళ్ళాను, నాకైతే అమ్మో అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం ఇట్లా అన్నీ కూడా ఒకటే చోట చూడడం కదా. ఇక్కడ ఫ్లవర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చామంతి పూలు, రోజ్ ఫ్లవర్స్. ఇవి వచ్చేసి KG one fifty, one eighty అలా చెప్పారు. అండ్ ఇంకొకటి ఏంటంటే బయట అనమాట, ఇది ఎంట్రన్స్లో చూసారా ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్లో కాస్ట్.